వెళ్ళిపోతే వాళ్ళకు బుద్ధి చెప్పేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఓటర్లు ఉండేటువంటి మండలం ఇది. అందుకు మేము ఎప్పుడు కూడా గర్వపడతా ఉంటాం తలుపుల మండలం ఓటర్లను చూసినప్పుడు, ప్రజలను చూసినప్పుడు. దీనికి అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో కేవలం తలుపుల మండలమో కదిరి నియోజకవర్గమో కాకుండా రాష్ట్రం యావత్తులో కూడా గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఏదైతే కూటమి ప్రభుత్వము, కూటమి ఆ రోజున జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి, ఆయన డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నాడు కానీ ఇది ట్రిపుల్ ఇంజన్ సర్కార్. ఇది ఈ కూటమి మీకిచ్చినటువంటి హామీలు అధికారం రాగానే ఖజానాను చూస్తే ఖాళీ. గత ప్రభుత్వం, గత పాలకులు ఏ డబ్బులు ఎందుకు వాడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అన్ని డబ్బులు కూడా కొట్టేసేటువంటి కార్యక్రమాలంటే జగనన్న మద్యం పాలసీ, అదే రకంగా నాడు నేడు పేరు మీద ఆ స్కూళ్లకు నూరు రూపాయలు చేస్తే రెండు వందల రూపాయలు కొట్టేసినటువంటి పరిస్థితి, అదే రకంగా ఇసుక పాలసీ పేరు మీద పెద్ద ఎత్తున లూటీ చేసినటువంటి పరిస్థితి, ఇవన్నీ వెరసి రాష్ట్ర ఖజానాకు చిల్లుబడి ఖాళీ చేసినటువంటి పరిస్థితుల్లో ఇచ్చినటువంటి మాట కట్టుబడే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే యువత యువతీ యువకులు పెద్ద ఎత్తున చదువుకున్నటువంటి పిల్లలు ఎన్నికల సందర్భంగా కూటమితో పాటు నడిచి కూటమి విజయానికి దోహదపడినారు. వాళ్ళ బాధను అర్థం చేసుకున్నటువంటి సహృదయ ప్రభుత్వము, సహృదయ ముఖ్యమంత్రిగా, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి గాని చొరవ గాని తీసుకొని మొదటిసారిగా మొదటి సంతకం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే విధంగానే మెగా డిఎస్సి మీద సంతకం చేసి ఈ రోజు మెగా డిఎస్సిని ప్రకటించి తొందరలోనే మెగా డిఎస్సికి పరీక్షలకు కూడా విద్యార్థి విద్యార్థులందరూ కూడా తయారయ్యేటువంటి పరిస్థితులకు తీసుకుపోయినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాదు, ఏదైతే పెన్షన్లు ఉన్నాయో సామాజిక పెన్షన్లు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచన మేరకే ఈ పెన్షన్ విధానము ఈ రాష్ట్రంలో నెలకొల్పడింది. సంక్షేమం అనే దానికి ఆద్యుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దానికి మారినటువంటి కాలానికి అనుగుణంగా, మారినటువంటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగానే మారుతూ వచ్చినటువంటి పరిస్థితుల్లో గత పాలకులు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి మాట చెప్పి, అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేసి రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు చేసి వెయ్యిని రెండు వేల రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆ రెండు వేలని మూడు వేలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముక్కి మూలుగుతూ సాగదీస్తూ పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నటువంటి పరిస్థితులు మీరు అర్థం చేసుకోమంటా ఉన్నారు.
అదే రకంగా ఏదైతే ఎన్నికల సందర్భంగా మీకు అందరికీ మాట ఇచ్చి మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఆయన మాట. అంతేకాకుండా పెంచేటువంటి వెయ్యి రూపాయలు కూడా మేము ఈ రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తున్నాం. ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడానికి మరో మూడు నెలల సమయం ఉంటుంది. ఈ మూడు నెలల సమయానికి కూడా ఏదైతే మూడు వేలకు నాలుగు వేలకు మధ్యలో అంతరం ఉందో వెయ్యి రూపాయలు, దాన్ని కూడా కలిపి ఏడు వేల రూపాయలు మా ప్రభుత్వం ఏర్పడుతూనే, కూటమి ప్రభుత్వం ఏర్పడుతూనే మీకు అందరికీ అందజేస్తామని అని చూపినటువంటి మాట మేరకు ఒకటో తారీఖున అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లని వ్యవస్థను తీసేస్తారు, మీకు పెన్షన్లు అందవని చెప్పి మాట్లాడినటువంటి మాటలన్నింటినీ పక్కన పెడుతూ ఏ మాత్రం వాలంటీర్ వ్యవస్థకు ప్రమేయం లేకుండా ఉదయాన్నే ఐదున్నర గంటలకు మొదలు పెట్టేసి సాయంత్రం లోపల తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం పెన్షన్లు పంచి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందనేది మీరు అందరూ హృదయపూర్వకంగా అర్థం చేసుకోమంటూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో, జగన్మోహన్ రెడ్డి మన మనం ఎవరైనా ఆస్తులు కొంటే, భూములు కొంటే సబ్ రిజిస్టర్ ఆఫీసు పోతే కదిరి నియోజకవర్గాన్ని కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో అమలు చేసినారు. ఇక్కడ ఏదైనా భూమి కొన్నప్పుడు రిజిస్టర్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమో ప్రభుత్వం దగ్గర, డూప్లికేట్ డాక్యుమెంట్స్ కలర్ జిరాక్స్ ఏమో కొన్నోడి దగ్గర పెట్టినటువంటి పరిస్థితుల్లో ప్రజానీకం అయోమయంలో పెట్టి భయాందోళనకు గురైనటువంటి పరిస్థితుల్లో దీన్ని అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని చెప్పేసి ఇచ్చిన మాట మేరకు రద్దు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది ఈ వంద రోజుల పరిపాలనలో మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, మళ్ళీ వచ్చే నెలలో దీపావళికి మహిళా మండలకు మీరు ఎప్పుడు కూడా గతంలో దీపం పథకం కింద అందరికి కూడా మామూలుగా కట్టెల పొయ్యి దగ్గర నుంచి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరొకసారి గ్యాస్ రేట్ ఏదైతే పెరిగినటువంటి పరిస్థితుల్లో గుదిబండగా గుదిబండగా మారినటువంటి పరిస్థితుల్లో మీ అందరినీ ఆదుకోవాలనే ఆలోచనతోనే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం మహిళా శక్తి పేరు మీద అని చెప్పినటువంటి మాట మేరకు దీపావళి రోజున మీ అందరికి కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా రైతన్నలు ఎవరైతే ఉన్నారో గతంలో ఎప్పుడు కూడా డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజున ఒక ఇంచ్ అంటే ఇంచు డ్రిప్ ఇరిగేషన్ అంటే ఇచ్చినటువంటి పరిస్థితులు లేదు రాష్ట్ర వ్యాప్తంగా. మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఖచ్చితంగా మీకు వచ్చే రోజుల్లో వచ్చే నెల రోజుల్లోనే డ్రిప్ ఇరిగేషన్ కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం పూర్తి స్థాయిలో చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా హంద్రీ నీవా సుజల స్రవంతి ఏదైతే మనకు గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిందే, ఇది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక ఆయన మొదలు పెడితే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు కొంతవరకు కొనసాగిస్తే పూర్తి చేసినటువంటి ఘనత కూడా గత తెలుగుదేశం పార్టీకి, అదే రకంగా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. కాకపోతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మీకు నాగారెడ్డిపల్లి దగ్గర నుంచి మొదలై ఇక్కడ ఎన్పికుంట మండలానికి, అక్కడ నుంచి కడప జిల్లాకు పోయేటువంటి కాలువలేకి ఇంతవరకు నీళ్లు రానటువంటి దుస్థితి. దీనికి కారణం తొంభై ఐదు శాతం మేర పనులు చేసినటువంటి తెలుగుదేశం పార్టీని గత పాలకులు ఐదు సంవత్సరాల కాలంలో ఐదు శాతం పనులు పూర్తి చేయలేక, కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వలేక, ఒక చుక్క నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఎన్నికల సందర్భంగా ఒకసారి ట్రయల్ రన్ కింద అట్లా షట్టర్లు ఎత్తేసి నీళ్లు ఇచ్చినామన్నట్టు కంటి తుడుపు చర్య కింద చేసి మళ్ళీ ఏ ఒక్కరికి కూడా నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితులు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మా వంతు బాధ్యతగా అధికారంలోకి వచ్చినటువంటి మొదటి వంద రోజుల్లోనే నేనే వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఏదైతే ఈ హంద్రీనీవా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్ ఉన్నాయో పది కోట్ల రూపాయలు, ఆ పది కోట్లను విడుదల చేయించేటువంటి కార్యక్రమం చేసినాం. అందుకే పోయిన వారం నాడు ఈ ఈ కాంట్రాక్టర్ కూడా మిగిలి ఉన్నటువంటి అరకొర పనులు కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమం మొదలు పెట్టారు. భవిష్యత్తులో మీకు ఈ కాలువలో నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా తలుపుల మండలానికి హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు ఇచ్చేటువంటి బాధ్యత మా మీదనే ఉంది. అది కూడా తొందరలోనే, తొందరలో అంటే రాజకీయ నాయకులు ఏదో చెప్తా ఉంటారు, ఒక సంవత్సరానికి రెండేళ్ళు లేదు మళ్ళీ ఎన్నికలు అనుకుంటారేమో. వచ్చే రెండేళ్ల సమయంలోనే ఖచ్చితంగా ఆ కాలువలో నీళ్లు పారితే మీ కాలువలోకి నీళ్లు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా వెరవం, మీ మీ జీవితాల్లో ఏదైతే మార్పు తీసుకురావాలనుకుంటామో ఖచ్చితంగా ఆ మార్పు అనేది సాకారం చేస్తాం. ఆ మార్పు అనేది మంచి మార్పుగానే ఉంటుంది. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం చేసే ఆలోచన ఎప్పుడు కూడా మీ జీవితాల్లో మంచి చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత పాలకులు మీరెవరైనా కదిరిపోతే, ఆ లేదంటే కదిరిలో ఎవరైనా చిన్న చితక వాళ్ళు ఉంటే, లేదు ఈ ప్రాంతం నుంచి రైతాంగం ఎవరైనా ఊర్లేకపోతే ఐదు రూపాయలకే భోజనం పెట్టేవాళ్ళు అన్నా క్యాంటీన్ ద్వారా, ఐదు రూపాయలకే టిఫిన్ ఇచ్చేటువంటి వాళ్ళు అన్నా క్యాంటీన్ ద్వారా. అటువంటి అన్నా క్యాంటీన్లని పేదవాళ్ళు ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్లను మూత వేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కితే, అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లోనే పూర్తి స్థాయిలో అన్నా క్యాంటీన్లని ప్రజలకు అందుబాటులోకి తెచ్చినటువంటి ఘనత మా ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, ఈ మంచి ప్రభుత్వానికి దక్కుతుందని మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాను. ఒకటో తారీఖు మామూలుగా ఉద్యోగస్తులు ఉన్నారు ఇక్కడ, పాపం జీతం ఎప్పుడు వస్తుందో తెలు. ఐవార్లు అయితే మామూలుగా బ్యాంకులో లోన్లు తెచ్చుకుని రియల్ ఎస్టేట్ కూడా చేసుకునేవాళ్ళు, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెచ్చుకొని, లేదంటే కార్లు కొనుక్కునేవాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి మామూలుగా వాళ్ళు డబ్బు కట్టకపోతే వాళ్ళ సిబిల్ చెడిపోతుంది. కానీ పాపం వీళ్ళు డబ్బులు కడతానే కూడా కట్టేటువంటి జీతం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి టయానికి యొక్క వీళ్ళ సిబిల్ చెడిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడైనా పోయి ఏదైనా లోన్ కావాలంటే సరే జీతం అయితే ఒకటో తారీఖు, ఎప్పుడు వస్తుందో తెలీదు. ఒకటో తారీఖు జీతం రాకుండా ఏదైనా లోన్ తీసుకుందామంటే కూడా బ్యాంకర్ల ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితుల్ని ఈ రోజు అధిగమిస్తూ ఒకటో తారీఖు టంచనగా ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ కూడా సగర్వంగా సవినయంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ తలుపుల మండలంలో మీరు ఒకసారి గమనిస్తే బట్రేపల్లిలో తాగునీటి ఎద్దడుంది. అదే రకంగా రహదారి నిర్మాణం కూడా అరకొరగా జరిగినటువంటి పరిస్థితులు, దాన్ని పూర్తి స్థాయిలో నిర్విఘ్నంగా పూర్తి చేసేటువంటి కార్యక్రమం మేము చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా కొన్ని చోట్ల ప్రత్యేకమైనటువంటి అనుమతులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వంలో క్లియర్ చేసి వచ్చే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా దానికి అనుమతులు ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతున్నాం. తద్వారా ఈ రోడ్డు కార్యక్రమం ఏదైతే ఉందో రోడ్డు నిర్మించేటువంటి కార్యక్రమం కూడా పూర్తిగా మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉన్నటువంటి బట్రేపల్లిలో కావచ్చు, లక్క సముద్రంలో కావచ్చు బోర్లు వేయించినాం. వచ్చే రోజుల్లో ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తాం. ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటాం. అంతేకాకుండా గత ఎన్నికల సందర్భంగా ఏదైతే